ఏరా జరుగుతుంది ఇక్కడ? వజ్ర మనుషులు అందరినీ దాడి చేస్తున్నారంట. అదే అన్నా, నాకు ఏం అర్థం అవ్వలేదు.
ఏంట్రా తెలీదు? ఏం తెలీదు మామా? మ్యాటర్ చాలా సీరియస్ అయింది, మనందరం చాలా జాగ్రత్తగా ఉండాలి. మైకేల్, దినేష్ ఆన్సర్ చేయడం లేదు, పాండు కూడా ఆన్సర్ చేయడం లేదు. ఏంటి మ్యాటరు?
అన్నా, మన వాళ్ళందరినీ పోలీసులు పట్టేశారన్నా, ఒకరొకరినిగా పడుతున్నారన్నా.
ఏం మాట్లాడుతున్నావు మైకేల్? ఇది సాధ్యం కాదే.
అదేనా నాకు అర్థం అవ్వలేదు. మనకేం జరగదని తెలిసి నేను అసాల్ట్గా ఉండిపోయానన్నా. మన మనుషులు అందరినీ మొత్తంగా పట్టుకునేస్తారన్నా.
సరే మైకేల్, నేను చూసుకుంటాను.
అన్నా, నలుపు కారు వద్దన్నా, అది మార్క్ చేసి పెట్టి ఉన్నాడు. వేరే బండి తీసుకోండి అన్నా, చూసి.
ఓకే. వజ్ర సామ్రాజ్యం అంతమైపోయిందిరా.
వజ్ర మీ అందరికీ బాగా తెలిసిన పేరు. పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్, ఫేమస్ అయిన షాప్స్కి యజమాని, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ డీలర్, యంగ్ డిస్ట్రిక్ట్లో హార్బర్ కింగ్. వాడికి తెలియకుండా ఒక్క బోట్ కూడా లోపలికి రాదు, బయటికి పోదు. ఇదంతా బయట వాడు వేస్తున్న వేషం. ఈ విపరీతమైన గ్రోత్ వెనకాల వాడికి ఇంకో మొహం ఉంది. ఎవరా వజ్ర? ఏం చేస్తున్నాడు? వజ్ర గ్యాంగ్స్టర్, మాఫియా డాన్, మలేషియాలో number one drug dealer, loan shark, ఇంకా చాలా క్రిమినల్ పనులు చేస్తున్న ఒక అక్యూజ్డ్, కరప్టెడ్ క్రిమినల్. సో వీడి యాక్టివిటీస్ అన్నింటినీ మేము రహస్యంగా గమనిస్తూ ఉన్నాం. ఎవ్వరూ తాకలేని ఈ వజ్రాన్ని వాడి గురించి ఆధారాలు సేకరిస్తున్నప్పుడే వాడి గురించి చాలా విషయాలు తెలుసుకోగలిగాం. వాడి లెఫ్ట్ మైకిల్, రైట్ పాండ్యా, ఇంకా చాలామంది గ్యాంగ్స్టర్స్ని యంగ్స్టర్స్ని చేర్చుకుని వాడు చాలా క్రిమినల్ యాక్టివిటీస్ చేస్తున్నాడు. యువకుల దగ్గర బోధమందులిచ్చి వాళ్లతోనే అమ్మించే టెక్నిక్.
వజ్రా గురించి news, wow, good job.
Vajra base నుంచి మొదలుపెట్టాం, ఇక మీదటే ప్రారంభం.
ఎవ్వరూ తాకలేని వజ్ర సామ్రాజ్యాన్ని రహస్యంగా వాడిని ఫాలో చేసి వాడు చేస్తున్న చాలా ఇల్లీగల్ యాక్టివిటీస్ని రహస్యంగా గమనించి వాడికెదురుగా చాలా ఆధారాలు సేకరించాం.
నేటికి మీరు ఒక ఇంట్రెస్టింగ్ అయిన న్యూస్ ఎత్తపోతున్నారు. వీకెండ్ జ్యువెలర్స్ ఓనర్ని ఇంటర్వ్యూ చేయబోతున్నారు. వెళ్ళి అడగండి, <laughs> వెళ్ళి అడగండి. కానీ ఆయన ఒప్పుకోరు, ఎందుకంటే వజ్రా అక్కడ వస్తున్నాడు.
వజ్ర అనేది ఒక బిగ్ షాట్ కాదు, ఈ సమాజానికి పట్టిన ఒక బ్లాక్ స్పాట్.
తమ్ముడు జయ ఎఫర్ట్కి thank you. మన భారతదేశపు సముదాయంలో ఎంతోమంది బిజినెస్లోనూ చదువుల్లోనూ సాధిస్తున్నారు. ఇండియాలో చదువుకున్న వాళ్ళు ఫారిన్ కంట్రీస్కి వెళ్ళి ఎంతో సాధిస్తున్నారు. కానీ ఎవరో ఒకరు ఇద్దరు చేసే తప్పులే మన భారతదేశానికి ఒక పెద్ద వ్యాధిలా తగులుకుంది. పోలీసు వాళ్ళు మన కోసం ఎంత హెల్ప్ చేసినా కూడా మనం కూడా ఎంతో కొంత చేయాలి కదా. ఈ వజ్రమూర్తి లాంటి వెధవల్ని పుత్తికలోనే వాళ్ళని కట్ చేసి పారాయాలయ్యా. ఈ న్యూస్ని హెడ్లైన్స్లో వేయండి.
హాయ్ అరుణ్, రేపు వస్తాను, ఇవాళే వచ్చేసావు?
అవును సార్, చాలా ముఖ్యమైన విషయం.
అంటే నువ్వు పంపించిన ఫొటోస్, నువ్వు చెప్పిన గేమ్ బోర్డు ఇదేనా?
అవును సార్, ఈ గేమ్ బోర్డు వల్ల మా నలుగురికి నాలుగు రోజులుగా ఎంతో జరిగింది సార్.
అంటే నువ్వు చెప్పేది చూస్తుంటే ఈ గేమ్ బోర్డులో ఉన్న పాములు, నిచ్చెనలు నీ జీవితానికి సంబంధించినవే అంటావా?
అవును సార్, కానీ దీనివల్ల
ఉండు, ఇదేంటి అరుణ్,
ఇది Paramapatham సార్. సార్ అవును సార్, కుమార్ అండ్ గణేష్ చేతికి సేమ్ ఇలానే ఉంది సార్.
నీ నిర్ణయం ఏంటి?
సార్
ఇన్ఫినిటీ. కొంచెం పక్క జరిపి చూడు. ఇదేంటి,
సార్ ఇది కీ హోల్, బట్ తెలియలేదు సార్.
తాళం చెవి దొరికిందా?
కానీ ఆ రోజు
It's okay. సరే అరుణ్, ఈ గేమ్ ఎప్పుడు స్టార్ట్ చేసావు?
సండే ఈవినింగ్ ఒక
Date
eight January sir.
eighth January, Vaikuntha Ekadashi
Sir దానికి దీనికి ఏంటి సార్ సంబంధం?
ఉంది. Paramapatham. ఖచ్చితంగా ఈ ఆట గురించి నువ్వు రీసెర్చ్ చేసి ఉంటావు. ఆఫ్టర్ త్రీ హండ్రెడ్ బీసీ ఇదొక సరదా ఆటగా మొదలైంది. ఎస్పెషల్లీ వైకుంఠ ఏకాదశి నాడు జాగరణ చేయడానికి మన ముందు తరాల వాళ్ళు ఆడిన ఆట ఇది. Before three hundred years B C మన ముందు తరాల వాళ్ళు చేసిన పనులన్నిటికీ ఏదో ఒక కారణం ఉంటుంది. ఉదాహరణకి కైలాస టెంపుల్ ఒకే రాతితో మలిచిన టెంపుల్. తంజావూరులో ఉన్న పెద్ద గుడి నీడ కింద పడనే పడదు. అంతేకాకుండా పద్మనాభస్వామి గుడిలో ఉన్న ఏడవ గది ఇంతవరకు తెరవలేకపోయారు. ఇది ఎంతో ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది.
సార్ అయితే ఇది ఒక అద్భుతమైన వస్తువా?
అద్భుతం కాదు, అమానుషం. చాలా ఏళ్ల క్రితం మన తెలుగువాళ్లు మాయ మంత్రాల విషయంలో చాలా నిష్ణాతులు, నీకు తెలుసా? అంతేకాకుండా ఇచ్చుడు సూర్యుడు, చంద్రుడు, ఇరవై నాలుగు గంటలు, ఇవన్నీ మన కాలానికి గుర్తులు.
కాలాలు మారుతాయి మాయా మంత్రాలతోటి. సరే, ఇంకేమి చూశావు? నీ ఫ్రెండ్ చేతిలో ఈ సింబల్ ఉందని చెప్పావు, ఇంకా?
సార్, నేను ఈ కాయని అస్సలు కదిలించలేకపోయాను. కానీ కొద్దిసేపటికే అన్నీ కదిలేసున్నాయి, అన్నీ రివర్స్లో వెళ్ళున్నాయి.
సరే చూద్దాం. ఇది బాగలేదు అరుణ్. ఈ గేమ్ నీ జీవితానికి సంబంధించినట్టు ఉందంటే ఇది రివర్స్ అయితే నీ టైం అయిపోయిందని అర్థం. అవును, ఈ పింక్ ఎవరిది?
సార్, ఇది నా ఫ్రెండ్ గణేష్ the sir.
Arun, నువ్వు వెంటనే వెళ్ళి గణేష్ని కలు. ఏది ఏమైనా ఈరోజు ఈ గేమ్ ఫినిష్ చేయాలి, కానీ చెయ్యలేదు. Go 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 fast fast fast.
ఛే, స్టార్ట్ అవటం లేదు. ఛే, టైం కూడా అవుతుంది. షీట్. సరే, సార్ దగ్గరికి వెళ్ళి కార్ తీసుకుని వెళ్దాం.
Yeah wait.
Sir sir నా జీపు పనిచేయట్లేదు, మీ కారు కొంచెం ఇవ్వగలరా?
Okay, go fast, go go go.
చాలా thanks sir. Okay sir, okay sir.
Hello.